ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
ప్రభుత్వం ఏర్పాటై 150 రోజులు పూర్తయిందని, ఇక మీదట ఇంకా వేగవంతంగా పాలన చేయాలని మంత్రులు వారి వారి శాఖల మీద గట్టి పట్టు సాధించాలంటూ సీఎం చంద్రబాబు మంత్రులకు మార్గనిర్దేశనం చేశారు. తమ శాఖల్లో పట్టు సాధించాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై విస్తృత ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ సైతం పలు సూచనలు చేశారు. మంత్రివర్గ సమావేశం తర్వాత మంత్రులకు చంద్రబాబు కీలక సూచనలు చేశారు. మంత్రులకు హనీమూన్ పీరియడ్ ముగిసిందని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై విస్తృత ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలి అన్నారు. మంత్రులు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని, అధికారులు చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మి బహిరంగ ప్రకటనలు చేయవద్దని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ చర్చలో జోక్యం చేసుకున్న డిప్యూటీ సీఎం pawan kalyan కీలక సూచనలు చేశారు. పర్యాటక, స్పోర్ట్స్ విధానాల్లో స్థానిక ప్రతిభను ప్రోత్సహించాలని సూచించారు. దీనిపైన స్పందించిన లోకేష్ వివిధ పాఠశాలల్లో క్రీడలకు సంబంధించి స్థానిక ప్రతిభను ప్రోత్సహించే చర్యలు చేపట్టామని వివరించారు. విభిన్న ప్రతిభావంతులకు ప్రోత్సాహకాలు పెంచేలా శిక్షణ ఉంటుందని లోకేష్ తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించేలా పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయాలని పవన్ తన అభిప్రాయం వెల్లడించారు. ఉపాధి అవకాశాలు కల్పించేలా పర్యాటక అభివృద్ధి జరగాలని కోరారు. Please watch and subscribe for more updates. Volga News.